Hello everyone, Ram Pothineni నటించిన Andhra King Taluka మూవీ అయితే వచ్చేసింది. సో ఇందులో స్పెషల్గా కన్నడ యాక్టర్ ఉపేంద్ర గారు ఉన్నారనే చెప్పాలి. అయితే ఈ మూవీ యూఎస్ఏ రివ్యూ ఎలా ఉందో తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు ఉన్నారు. ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం. Hello sir.
Hi
Yes sir, U S A review ఎలా ఉంది సార్ మూవీ?
యా, ఈ మధ్య ఒక ట్రెండ్ కదా మనకు, సినిమా ముందు ఒక పూట ముందు ఒక రాత్రి ముందు యుఎస్లో ప్లే అవ్వడం.
అవును.
అంటే మన వాళ్ళ అంటే లోకల్ రిలీజ్ స్క్రీనింగ్ థియేటర్ల కన్నా బెనిఫిట్ షోల ముందు కన్నా రివ్యూ చూడడం యుఎస్ వాళ్ళ, ఎందుకంటే యుఎస్లో ఉన్న ప్రేక్షకులు కొంచెం అడ్వాన్స్ అంటే ఎడ్యుకేషన్ పరంగా ఉన్న ఏ రకంగా ఉన్నా వాళ్ళ సైకాలజీ ఎట్లా ఉన్నా కొంచెం మెచ్యూరిటీగా ఉంటుంది. వాళ్ళు ఏం డిసైడ్ చేస్తారు ఎట్లా ఉంది అనేది దాన్ని చూసి నెక్స్ట్ తెలుగు ప్రేక్షకులు ఎలా రిసీవ్ చేసుకుంటారని సినిమా నిర్మాత ఏ సినిమాకైనా సరే ఆ నిర్మాత ఆ కోర్ టీం అంతా ఎగ్జైటింగ్గా చూస్తుంటారు. ఎందుకంటే అంటే ఎగ్జామ్స్ ముందుకు పోయే ముందు సెల్ఫ్ ఎగ్జామ్ అన్నట్టు ఇది ఇట్లాంటిది. సో యుఎస్ ఎలా ఉంది, యుఎస్ ఎలా ఉంటుంది ఈ మధ్య బాగా అందరినీ ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. ప్రతి సినిమాకు సినిమా అంటే లోకల్ రివ్యూ కన్నా ముందే యుఎస్ రివ్యూ చూసుకోవడం, ఒక ఎస్టిమేషన్ వేసుకోవడం, ఓ పలానా థియేటర్లు పలానా ఇట్లా వస్తుండొచ్చు, అంటే అక్కడ వచ్చిన మాస్ అంటారు ఎట్లా ఉంది, క్లాస్ అంటున్నారా, ఆ ఫస్ట్ హాఫ్ ఎట్లా ఉంది, సెకండ్ హాఫ్ ఎట్లా ఉంది, ఇవన్నీ కూడా రీకలెక్ట్ చేసుకుని ఏదంటే చిన్న చిన్న అంటే కరెక్షన్ కూడా చేస్తున్నారు. లేదా సెంటర్స్ చేంజ్ చేస్తారు. మీకు ఐడియా ఉందో లేదో, ఒక ఊర్లో మాస్ ఊరు మాసు ఉండే ఏరియా వేరే ఉంటుంది, క్లాస్ ఉండే వేరే ఉన్నా ఆ ప్లేస్లో థియేటర్లు చేంజ్ చేసుకోవడం, ప్రయారిటీ ఎక్కువ ఇచ్చుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా ఈ యుఎస్ రివ్యూ రివ్యూ అనేది హెల్ప్ అవుతుంది.
ఎస్ సార్, అవును.
సో ఈ మధ్య నేను కూడా ఈ ఈ సినిమా తాలూకు రివ్యూ ఎట్లా ఉందని యుఎస్ ఫ్రెండ్స్ మిత్రులతో కూడా చర్చించాం. దాని ప్రకారం చూస్తే పర్లేదు, మాస్ ఫార్ములాతోటి ram పోతినేని ఈ చిత్రంతో కొంచెం సినిమా మినిమం గ్యారంటీ అయితే ఇచ్చేలా కనిపిస్తూ ఉంది.
ఓకే.
ప్లస్ అంటే జయాపజయాల గురించి మనం ఏం చెప్పలేము. దాంట్లో ఉపేంద్ర గారు స్టాండర్డ్ ఎట్లా ఉంటుందో తెలుసు, ఆయన మాసిజం ఎట్లా ఉంటుందో తెలుసు మనకు. మొత్తం మీద సినిమా మాత్రం ఒక సగటు సామాన్య వ్యక్తిగా ఉన్నటువంటి తను క్యారెక్టర్ హీరో. సో ram రాము గారు అనుకోకుండా ఒక ఒక మాస్ హీరో అభిమానిగా ఉంటాడు. సో అభిమానిగా ఉన్నప్పుడు తన హీరోతో ఇంటరాక్షను, హీరోకు ఈయన రామ్కి వచ్చినటువంటి ప్రాబ్లంని ఎట్లా అయ్యాడు, లవర్తో ఏంటి జరిగింది అనేది కథాంశం చిత్రంలో.
ఓకే, హీరోయిన్కి కూడా మంచి ప్రాధాన్యత ఇచ్చినట్టు కనిపిస్తుంది సార్. సో స్టోరీ పరంగా.
అవును, సినిమాలో కూడా మంచి పాత్రే ఉంది హీరో. కానీ మొత్తం మీద మనకి ఇట్లాంటి చిత్రాలు మన కథానాయకుడు రజనీకాంత్ సినిమా ఒకటి చూసాం గతంలో, చాలా సినిమాలు కూడా వచ్చాయి హీరోని బేస్ చేసుకొని హీరో చుట్టూ అభిమానులుగా కానీ, లేదా ఆ హీరో సినిమా హీరో చుట్టూ జరిగేటువంటి రాజకీయాలు, ముఖ్యంగా రవితేజ సినిమా ఒకటి చూసాం మనం.
అవును.
డిఫరెంట్ డిఫరెంట్గా అంటే అట్లా నిజ జీవితంలో హీరోలంతా కూడా అక్కడ కనిపించడాలు కానీ, ఆ చిత్రం తాలూకు రాజకీయాలు, ఆ చిత్రం హీరోకి చుట్టూ ఉండే మాన్య ఏంటో, కథా స్క్రీన్ పై అప్పారావు అనే సినిమా, రామ్ గోపాల్ వర్మ సినిమా, అందులో కూడా అదే చూపిస్తాడు. సినిమాలో ఉన్నటువంటి సార్థక సినిమా ప్రొడక్షన్ దశలో ఏ విధంగా ఇబ్బందులు ఉంటాయని, అంటే సినిమాని కథాంశంగా తీసుకొని సినిమా చేయడం, సినిమా హీరోలను కథాంశం తీసుకొని సినిమా చేయడం అని కొత్త ట్రెండ్ ఏం కాదు.
అవును.
అప్పట్లో రా శివరంజన్ లాంటి దాసనరావు చిత్రాలు రావడం ఇవన్నీ కామనే. సో ఈ ఈ ఈ ట్రెండ్ అంటే ఇప్పుడు నవీన కాలానికి సంబంధించినటువంటి కథాంశాలతో కలుపుకొని మంచిగా అయితే ఉన్నది. మరి ఈ తెలుగు ప్రేక్షకులు ఎలా రిసీవ్ చేసుకుంటారో చూడాలి. ఇది దర్శకుడు వచ్చేసి మహేష్ బాబు గారు. సో ఆయన దర్శకత్వంలో వచ్చిన ముఖ్యంగా ఈ చిత్రం ఈ ram పోతినేనికి ఖచ్చితంగా సక్సెస్ ఇవ్వాల్సి ఇవ్వాల్సి ప్రూఫ్ చేసుకోవాల్సిన చిత్రంగా ఉంది. ఆయన మీద బాధ్యత ఎక్కువ ఉంది.
ఎస్ సార్, అవును.
వరుసగా చిత్రాలు ఫ్లాప్ అయినాయి అని నేను చెప్పను, కానీ మంచి పేరు తెచ్చిపెట్టలేదని చెప్తాను. అంటే వరుసగా ఇట్లా కంటిన్యూ పోతే రేపు పొద్దున్న ఓపెనింగ్స్ ప్రాబ్లం అవుతుంది, బయ్యర్స్ కానీ ఇన్వెస్టర్స్ కానీ అవన్నీ ఉంటాయి, ఎవరికి ఏ హీరోకైనా ఉంటుంది. సో ఈ సినిమా మాత్రం నేను బిజినెస్ కోర్స్ ఇస్తే మాత్రం ram ఇంకొక ఐదేళ్ళు పదేళ్ళు అయినా మంచి కంటిన్యూటీలో ఉంటాడని నా అభిప్రాయం.
ఓకే, సో మ్యూజిక్ పరంగా మనం చూసుకుంటే మూవీలో ఆల్రెడీ ఒక సాంగ్ హిట్ అయిపోయింది సార్. సో మూవీకి అంటే మ్యూజిక్ కూడా ప్లస్ అయిందని చెప్పుకోవచ్చు మనం.
ఖచ్చితంగా మ్యూజిక్ ఇది మ్యూజిక్తో పాటు ఆర్ఆర్ కూడా ఫైటింగ్, ముఖ్యంగా ఏంటంటే సస్పెన్స్ ఉన్నప్పుడు కానీ ఫైటింగ్ థ్రిల్స్ ఉన్నప్పుడు కానీ వెనకటైన మొనాటమీ సౌండ్స్ కాకుండా మంచిగానే ఉంటుంది.
ఎస్,
ఇందులో కూడా బాగానే ఉంది.
ఓకే సార్, అయితే ఇప్పుడు మూవీకి యాక్షన్ అన్నట్లుగా మనకి ఆల్రెడీ ట్రైలర్ టీజర్లో కనిపిస్తుంది. సో ఫైటింగ్ సీన్స్ మనకి ఎట్లా ఉన్నాయి సార్?
అంటే ఫైటింగ్స్ పర్టికులర్గా మనం ఏం ప్రత్యేకంగా డిస్కస్ చేయలేదు. బట్ మాస్ ఫిల్మ్ ఎందుకంటే ఇప్పుడు ram కూడా ఏంటంటే ఆ యంగ్ బాయ్నే, అంటే జస్ట్ ఒక లవర్ బాయ్ క్యారెక్టర్గా ఉండేటువంటి స్ట్రక్చర్ తోటి ఆయన ఇంట్రొడ్యూస్ అయ్యాడు.
ఎస్,
మొదటి తరం మొదటి వచ్చినటువంటి విభాగంలో అవే లవ్ సినిమాలే ఉన్నాయి, లవర్ బాయ్గానే ఉన్నారు. చిన్నగా తను ఏందో కెరియర్లో మరి ఏమనుకున్నాడు, మాస్ హీరోగా ఉంటేనే సక్సెస్ అవుతాం, బిజినెస్ సక్సెస్ ఉంటుంది, కమర్షియల్ ఫిల్మ్ అవుతాం, కమర్షియల్ హీరో అయితేనే వాల్యూ ఉంటుంది. అట్లాంటి మాస్లో ఉండాలంటే ఆ తరహా ఫైటింగ్ చిత్రాలు. మనం ram ఒక చిత్రం చూస్తాం, కామెడీ ఉంటుంది, రెడీ చిత్రం, బట్ దాంట్లో కూడా ఒక రకమైనటువంటి ఫైటింగ్, రెండు అన్నదమ్ముల మధ్యలో పోటీ, బ్రహ్మానంద గారి కామెడీ ఆ సినిమాకి ప్లస్ అవుతుంది.
అవును. ఎస్
సో అట్లా ఏదో ఒకటి కనిపెట్టుకుంటూ కమర్షియల్ చూస్తూ మాస్ తరహానే ఉంది ఈ సినిమా. రేపు విడుదలై తెలుగు ప్రేక్షకులు ఎలా ఆరాలిస్తూ చూడాలి.
ఎస్ సార్, అయితే ఇప్పుడు మూవీలో మనం చూసుకుంటే సో ram గారి యాక్టింగ్గా చూసుకోవచ్చు. మనం ఎన్నో మూవీస్ నుంచి చూస్తున్నాం, బట్ ఈ మూవీ ఆయనకి ప్లస్ అనే చెప్పాలి. గత కొన్ని సినిమాలుగా చూసుకుంటే కాస్త డల్గా ఉంటాం.
ఖచ్చితంగా ఖచ్చితంగానే నేను కూడా అదే చెప్తున్నా. ఇప్పుడు ఆయనకు కంపల్సరీ అని కూడా చెప్పాలి, ఎందుకంటే వరుస చిత్రాల్లో పెద్ద కమర్షియల్ సక్సెస్ సాధించాయి, ప్రొడ్యూసర్కి కొంచెం ఏదో గొప్పగా చేశారని అయితే అనలేను. బట్ అట్లాంటి ఈ సమయంలో ఇట్లాంటి మళ్ళీ వెంటనే ఇట్లాంటి చిత్రం వచ్చి మాస్గా నిలబెట్టుకున్న కలెక్షన్ పరంగా నిలబెట్టాలి. నటన పరంగా రామ్కి ఎక్కడా డోకా లేదు. మనం ఎప్పుడు మార్కులు ఇవ్వలేదు నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ హీరో కానీ మనం ఇచ్చేంత మెజర్మెంట్ చేసేంత వాళ్ళం కావు, చేయకూడదు కూడా. అయినప్పటికీ if it is five to five అంటే ఫైవ్ మార్క్ కూడా ఇవ్వచ్చు, తప్పేం లేదు. నటన విషయంలో రాము ఏదో వెనకడిగేస్తాడు లేదా చేయలేకపోతాడు అనేది ఎక్కడా లేదు. మంచి పెర్ఫార్మెన్స్, ఫ్లెక్షన్స్, మాస్కు దబ్బినటువంటి సీక్వెన్స్ల విషయంలో ఆయన చూపించేటువంటి పెర్ఫార్మెన్స్ అయితే బాగానే ఉంటుంది.
ఎస్ సార్, ఇంకా కలెక్షన్ల పరంగా చూసుకుంటే మనకి ఈ మధ్య కాలంలో పెద్దగా పెద్ద సినిమాలు ఏం లేవు కాబట్టి సో కలెక్షన్లు బాగా కొల్లగొట్టచ్చు అంటారా?
అట్లాని మనం చెప్పలేము. సినిమా లేకపోనంత మాత్రం పెద్ద ఎసెట్ అవుతుందని కూడా అనలేము. సినిమా చూడాలంతా లేకున్నా బోరు కొట్టింది అనుకోండి, డిజాస్టర్ ఓపెనింగ్ కూడా లేనటువంటి పెద్ద పెద్ద హీరోల చిత్రాలు కూడా ఉన్నాయి, మన పేర్లు ప్రస్తావించడం అవసరం లేదు. సో సినిమా లేకపోవడం ఈయనకు కొంచెం ప్లస్ అవుతుండొచ్చు, అట్లా కాకపోతే.
ఓకే, సో అట్లానే ఇంకొకటి ఉపేంద్ర గారు సార్ చాలా స్పెషల్గా కనిపించారు ట్రైలర్లో కూడా టీజర్లో కూడా. సో అంటే ఇక్కడ విలనిజం ఏమన్నా ఉంటుందంటారా, లేకుంటే మామూలుగా ఇద్దరు ఫ్రెండ్లీగా ఉంటుందంటారా?
మనం ఈ సినిమా మొత్తం డిక్లేర్ చేసినట్టు అవుతుంది, అలా చెప్పకూడదు. మొత్తం మీద బాగున్నాడు ఆయన. ఈ సినిమాకు ఉపేంద్ర ఎసెట్ అయ్యాడు. ram ram ఎంత గొప్పగా నటిస్తున్నప్పటికీ ఆ గొప్ప నటించాలి హీరో ఎప్పటికైనా అపోజిట్ క్యారెక్టర్ కూడా అంత స్ట్రాంగబుల్గా ఉంటేనే మనకు ఈ ఇతర క్యారెక్టర్ కూడా పండుతుంది. సో మనం ఆయన మొత్తం స్టోరీ మనం రివీల్ చేయకూడదు కాబట్టి మొత్తం మీద ఉపేంద్ర గారి క్యారెక్టర్ బాగుంది, మంచి పెర్ఫార్మెన్స్. ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
Okay okay sir, thank you.